అబ్బబ్బా, పచ్చడి అలా చూస్తుంటేనే, మీరు అలా కలుపుతుంటేనే నోరూరిపోతుంది సావిత్రి గారు. ఏం పచ్చడి ఇంతకీ త్వరగా చెప్పండి అంటారా? తమ్మునేల్లో చూసే ఉంటారులేండి. సరే అయినా చెప్పేస్తాను. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి సంవత్సరం అంతా నిలవ ఉండే చింతపండు లేకుండా పెట్టే టమాటా పచ్చడి. మనకు పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే చింతపండు, ఉప్పు ఇవి రెండు లేకపోతే పచ్చడి నిల్వ ఉండదు కదా. ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? నేను చూపించిన పద్ధతిలో పెట్టండి, ఖచ్చితంగా మీకు నిలవ ఉంటుంది. ఈ మధ్య చింతపండుని హెల్త్కి అంత మంచిది కాదని చాలామంది వాడట్లేదు. చింతపండు వాడటం ఇష్టపడని వాళ్ళు కూడా పచ్చడి పెట్టుకోవాలి అని నాకు నేనుగా ఆలోచించి ఈ పచ్చడి ట్రై చేశాను. ఇలా చేస్తే ఎలా ఉంటుందని చాలా బాగుంది. రైస్లోకే కాదు టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి నేను ఎలా పెడతానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంకా మన గార్డెన్లో అయితే నాటు టమాటాలు భలే కాస్తున్నాయి, ఎర్రగా పండి అవే కోసుకొని వస్తున్నాను మన పచ్చడికి. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలి, ఒకేసారి 2 కేజీలు కావాలన్నా పెట్టుకోండి. పచ్చడి నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. కాకపోతే నేను చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకొని పక్కా కొలతలతో పెట్టేసుకోండి. ఈ టమాటాలు మన గార్డెన్లో కోసినవే కాబట్టి నేను కడగట్లేదు. మనం ఎలాంటి పురుగు మందులు కొట్టం కాబట్టి ఇంకా శుభ్రంగా ఒకసారి క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. మీరు ఒకవేళ మార్కెట్లో తెచ్చుకున్నట్టయితే కనుక శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్ తోటి శుభ్రంగా తుడిచి ఫ్యాన్ కింద కాసేపు ఆరబెట్టండి. మీరు ఎప్పుడైనా సరే టమాటా పచ్చడి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు టమాటాలు తెచ్చుకున్న వెంటనే పచ్చడి పెట్టేసుకోండి. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి 2 రోజులాగో 3 రోజులాగో అలా పెట్టుకోవద్దు, మార్కెట్లోంచి తెచ్చుకున్నా సరే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాలన్నీ కూడా ఇలాగే తుడిచి పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ టమాటాలు మన గార్డెన్లో కాబట్టి ఇంత ఎరుపు కలర్లో ఉన్నాయి. ఒకవేళ మీకు దోరగా ఉన్నా పర్వాలేదు, పచ్చడికి పనికొస్తాయి, అలాగైనా తెచ్చుకోండి. ఇంక ఇక్కడ టమాటాలు తొడవటం కూడా అయిపోయింది. వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇంక మనం ఇలా టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత రోజుల తరబడి వీటిని ఏం ఊరబెట్టాల్సిన అవసరం లేదు. ఈ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత 3-4 గంటల్లోనే మనం పచ్చడి రుబ్బేసుకోవచ్చు. ఇంక ఇక్కడ టమాటాలని తొడిమలు కట్ చేసేసి ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు పెద్దగా ఉన్నా మనకు మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా రోట్లో అయినా ఎలా అయినా మెదిగిపోతుంది. లేదు టమాటాలు మరీ పెద్ద పెద్దగా ఉన్నాయి అనుకుంటే కనుక 6 ముక్కలు అలా కట్ చేసుకోండి. ఇంక టమాటాలు అన్నీ కూడా ఇలాగే ముక్కలుగా కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి, ముక్కలు కట్ చేయటం కూడా అయిపోయింది. ఇలా కొంచెం పెద్దగా ఉండే గిన్నెలోనే వేసుకోండి టమాటా ముక్కలు. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు వాడట్లేదు కదా, దానికోసమని నేను నిమ్మకాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక అర డజన్ నిమ్మకాయలు తీసుకున్నాను. ముందు ఇలా నిమ్మకాయలని సగానికి కట్ చేసి రసం తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న నిమ్మకాయలు ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, మీరు గ్రీన్ కలర్లో ఉన్నవైనా తీసుకోండి, ఏం పర్వాలేదు. ఇక్కడ నేను ఈ నిమ్మరసం అనేది ఒక గిన్నెలోకి తీస్తున్నాను కదా, ఈ గిన్నెలో నిమ్మరసం నిండా తీస్తే కనుక 125 గ్రాములు అవుతుంది. గ్రాముల్లో వచ్చేసి అలా అయినా చూసుకోండి. ముందు నేను అర డజన్ నిమ్మకాయలు తీసుకున్నాను కదా, ఆ అర డజన్ నిమ్మకాయలకి ఈ కప్పు నిండలేదు, అందుకే మళ్ళీ ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నాను. అంటే మొత్తం 9 నిమ్మకాయల రసం ఇది. ఇంక ఇప్పుడు ఈ కప్పు నిమ్మరసాన్ని టమాటా ముక్కల్లో ఇలా వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు కొంచెం తక్కువగా కళ్ళుప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు గ్రాముల్లో వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ ఉప్పు కూడా టమాటా ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు పసుపు ఈ టమాటా ముక్కలకు బాగా పట్టి టమాటా ముక్కల్లో రసం అంతా కూడా బయటికి వచ్చేలాగా ఇలా చేత్తో బాగా పిసుకుతూ కలుపుకోవాలి. మనం చింతపండుతో గనక టమాటాలు నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నట్టయితే 1 కేజీ టమాటాలకు వచ్చేసి 200 నుంచి పులుపు ఎక్కువ తినేవాళ్ళు 250 గ్రాముల వరకు వేసుకుంటారు. మీకు ఒకవేళ నిమ్మరసం పడదు, చింతపండుతో పెట్టుకుందాము అనుకుంటే గనక అలా అయినా పెట్టేసుకోవచ్చు. ఈ ముక్కల్ని దాదాపుగా ఒక 5 నిమిషాల పాటు అలాగే కలిపాను నేను. ఇంక ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 3 గంటల పాటు అలా వదిలేద్దాము. ఇంక ఇక్కడ మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గెరెట్తో తిప్పుకుంటూ వేయించుకోండి. మెంతులు ఏ మాత్రం కలర్ చేంజ్ అయినా కూడా మనకు పచ్చడికి మంచి ఫ్లేవర్ని మిస్ చేసిన వాళ్ళం అవుతాము. ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, అప్పుడే మనకు పచ్చడి అనేది మంచి రుచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం ఒక 100 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇదిగోండి, గ్రాముల్లో కాదు సుమారుగా వేసుకోవాలి అనుకుంటే నేను ఇక్కడ ఒక 5 తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు వలిచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ గర్భాలని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీరు పచ్చడి మిక్సీలో పట్టుకున్నా గ్రైండర్లో పట్టుకున్నా కూడా. ఇంక ఈ మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు 3 గంటలు అయింది. ఇప్పుడు 3 గంటల తర్వాత నేను ఈ పచ్చడిని గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేయలేదు కదా. ఇదిగోండి, మనం ఏ గిన్నెతో అయితే నిమ్మరసం ఉప్పు తీసుకున్నామో అదే గిన్నెతోటి అరకప్పుకు పైగా కారం వేసుకోవాలి. మనం ఉప్పు ఎంత వేసుకుంటామో వెయిట్లో వచ్చేసి కారం కూడా అంతే 50 నుంచి 60 గ్రాముల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం కూడా వేసేసుకొని అంతా ఒకసారి చేత్తో బాగా కలిసే వరకు కలిపేసుకోండి. మీకు ఏదైనా చెయ్యి మంట అనిపిస్తుంది అనుకుంటే గెరెట్తోటైనా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మీరు మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లో వేసేసి పట్టేసుకోండి. నేనైతే గ్రైండర్లో వేస్తున్నానని చెప్పాను కదా.
ఇప్పుడు ముందు మనం వేయించిన మెంతులు ఉన్నాయి కదా, అవి వేసేసామంటే చక్కగా వెంటనే మెదిగిపోతాయి. ఈ మెంతులు వేసేసి ఇంక ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న టమాటాలను వేసేసుకోవాలి. మనం చక్కగా టమాటాలు నిమ్మరసం వేసి కలిపాం కాబట్టి పచ్చడి కూడా చక్కగా మెదుగుతుంది. మీరు మిక్సీలో అయినా సరే గ్రైండర్లో అయినా సరే మెత్తగా పట్టేసుకోండి. నేనైతే గ్రైండర్లో దాదాపు ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు రుబ్బుతాను. ఇలా మూత పెట్టేసి ఒక 20 నిమిషాల తర్వాత మనకు పచ్చడి మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి పేస్ట్ పట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని రుబ్బేసుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు. ఆల్రెడీ మెదిగుంది కాబట్టి త్వరగానే పూర్తిగా మెదిగిపోయి పచ్చడిలో కలిసిపోతుంది. ఇప్పుడు పచ్చడి అంతా పూర్తిగా మెదిగిపోయింది అనుకున్నప్పుడు ఒక్కసారి ఉప్పు చూసుకోండి. ఏమైనా తక్కువ అవుతుంది అనుకుంటే కనుక మెత్తటి ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడిలో నేను 100 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు వేసాను కదా, ఒకవేళ మీకు అన్ని వద్దు అనుకుంటే తగ్గించైనా వేసుకోవచ్చు. వెల్లుల్లి, మెంతులు ఇలాంటివన్నీ కూడా మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చు. కొలతలు పెద్దగా ఏం అవసరం లేదు. ఉప్పు, కారము, ఇంకా మనం చింతపండు వేసుకుంటే చింతపండు లేదా నిమ్మరసం ఇలాంటివి మాత్రమే కొలతల ప్రకారం తీసుకోండి. ఇంక ఇక్కడ చూడండి పచ్చడి ఎంత ఎర్రగా ఉందో. పచ్చడి చూడండి ఎంత మెత్తగా మెదిగిపోయిందో. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసాను. మీరు ఇంక ఈ పచ్చడిని మిక్సీలో పట్టుకున్నట్టయితే నేను గ్రైండర్లో ఎలా అయితే పట్టానో సేమ్ అలాగే మిక్సీలో కూడా పట్టేసుకోండి. ముందు టమాటా ముక్కలు అవి పట్టుకున్న తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పచ్చడి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి ఉప్పు అది చూసుకోండి. ఇంక ఈ పచ్చడి మీరు కావాలంటే ఎప్పటికప్పుడైనా తిరగమాత వేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి అయినా తిరగమాత వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెమే కాబట్టి ఒకేసారి తిరగమాత వేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర వరకు శనగ నూనె వేసుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు లాంటి వాటికి శనగ నూనె అయితే మంచి టేస్ట్ ఉంటుంది. 4-5 ఎండుమిరపకాయలు వేసుకోండి. 4-5 వెల్లుల్లి గర్భాలు కచ్చాపచ్చిగా దంచి వేసుకోవాలి. మనం చింతపండు వేసి పట్టుకున్న పచ్చడి కన్నా కూడా నిమ్మరసం వేసి చేసుకున్న పచ్చడికి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇందులోకి మనం వాడిన ఆయిల్ వచ్చేసి ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది అంతే. అదే మనం చింతపండు వేసి పట్టిన పచ్చడికి అయితే ఒక పావు కేజీ దాకా ఆయిల్ పడుతుంది. ఇప్పుడు మనకు కొంచెం వెల్లుల్లి మిరపకాయలు వేగాయి అనుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీరు పచ్చడి అంతా కూడా ఒకేసారి తిరగమాత వేస్తున్నట్టయితే కనుక పప్పులు లాంటివి మాత్రం కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే పప్పులు మెత్తగా అయిపోతాయి. ఎప్పటికప్పుడు వేసుకున్నట్టయితే మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. ఇంక ఇక్కడ ఈ పప్పులన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గెరెట్తో ఇలా తిప్పుకుంటూ ఉండండి తిరగమాత వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే.
అలా పప్పులు మంచి గోల్డ్ కలర్ రాగానే 3-4 రెమ్మలు కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. పచ్చడి లాంటి వాటిల్లో ఇంగువ మంచి టేస్ట్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఈ తిరగమాత కొంచెం చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో కలిపేసుకుందాము. మరి ఎక్కువ నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నట్టయితే కనుక ఏ మాత్రం వేడి లేకుండా ఆయిల్ చల్లారిన తర్వాత వేసి కలుపుకోండి. ఇంక ఇప్పుడు ఇక్కడ ఆయిల్ కూడా చల్లారింది. పచ్చడిలో ఇంక ఈ తిరగమాత వేసేసి అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఈ మధ్య ఏంటో తెలియట్లేదు కానీ అసలు టిఫిన్స్లో కూడా పల్లీ చట్నీ తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా మీరు ఇలా నిమ్మరసం వేసుకొని టమాటా పచ్చడి పెట్టుకున్నారంటే చూసారు కదా, కొంచెం పచ్చడి కూడా మనకు పలచ పలచగా ఉంటుంది నిమ్మరసం వేయటం వల్ల. ఇంకా ఇడ్లీ, దోశ, ఉప్మా, గారె దేనిలోకైనా అదిరిపోద్ది. అసలు రైస్లోకైనా సరే ఇంక అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, దేనిలోకైనా ఆల్రౌండరు. ఇంక నేను ఈ పచ్చడి పెట్టిన తర్వాత అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను, ఇన్నిట్లోకి నాకు ఈ పచ్చడి పనికొచ్చిందా అని. ఇలాంటి పచ్చడిని చూపిస్తున్నందుకు మీకు కూడా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా నన్ను నమ్మి మాత్రం ఇలా ఈ పచ్చడిని ట్రై చేయండి. ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసి తిన్నారంటే మాత్రం అసలు కమెంట్ చేయని వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి కమెంట్ చేస్తారు, చాలా బాగుంది అని చెప్పి. ఇంక ఇక్కడ మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. నిలవ పచ్చళ్ళను మాత్రం ఏ పచ్చడైనా సరే గాజు సీసాల్లో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. దయచేసి ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రం పెట్టొద్దు. ఇంక ఈ పచ్చడికి నేను ఒక్కసారి కొలతలు చెప్తాను వినండి. అర కేజీ టమాటాలు తీసుకున్నాను. దానికి 125 గ్రాములు నిమ్మరసం వేశాను, 50 గ్రాములు ఉప్పు వేశాను, 60 గ్రాముల వరకు కారం వేశాను, అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అర టేబుల్ స్పూన్ మెంతులు, 100 గ్రాములు వెల్లుల్లిపాయలు, 150 గ్రాములు ఆయిలు. తిరుగుమాతలో వేసిన తిరుగుమాత గింజలు, మిరపకాయలు, అందులో కొట్టేసిన వెల్లుల్లిపాయలు అవన్నీ మీ ఇష్ట ప్రకారం వేసుకోండి. మరి పచ్చడి మనం ఇంత టేస్ట్గా చేసుకున్న తర్వాత అన్నం వేసి కలుపుకోతే ఎలా చెప్పండి. ఇంక పచ్చడి మనకు నిల్వ ఉండాలి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలల్లా పచ్చడికి ఏ మాత్రం ఎక్కడా కూడా తడి వేడి తగలకుండా చూసుకోండి. మనం ఈ పచ్చడిలోకి వాడిన కారం వచ్చేసి పచ్చికారం అంటారు, పచ్చడిలోకి వాడేది పచ్చికారము. ఇంక ఇది మధ్యాహ్నం చేశాను పచ్చడి, అన్నం కూడా రెడీగా ఉంది. చూడండి ఎర్రగా ఎంత బాగుందో ముద్ద, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కదా. అంతే, ఎంతో టేస్టీగా చింతపండు లేకుండా నిమ్మరసంతో టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా మిద్దె తోట ఉందా, పైన టమాటాలు ఉన్నాయా, వెళ్ళి కోసుకొచ్చేయండి. లేదా మీ వారిని పంపించి మార్కెట్కి వెళ్ళి తెప్పించి చేసేయండి. ఈ పచ్చడి ఎలా వచ్చిందని తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.